దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనము ఈ రీతిగా ఒక మాట రాయబడి ఉన్నది. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదునము. అలాగనే మార్కు సువార్త 14వ అధ్యాయము 38వ వచనము ఈ రీతిగా రాయబడి ఉన్నది. ఆ మాట కూడా చదువుకుందాము. మార్కు సువార్త 14వ అధ్యాయము 38వ వచనము. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని చాలు. చివరిగా రోమా రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 12వ వచనము. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనం ఈ రీతిగా రాయబడి ఉంది. నిరీక్షణ కలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము కొన్ని నిమిషాలు మాత్రము. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘననామమునికి వందనాలు, కృతజ్ఞతలు నాయన. మా జీవితంలో మమ్మల్ని ప్రేమించి మరొక రోజును అనుగ్రహించారు. ఈ సమయం వరకు సజీవమైన లెక్కల్లో ఉంచారు నాయన. నీ బిడ్డలు నాయన పాటలు పాడటానికి, మిమ్మల్ని మహిమపరచటానికి మీరిచ్చినటువంటి తరుణాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాము. వాక్య భాగములోనికి వెలుచు ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుడా, నాతోని మాతోని మీరు మాట్లాడుతూ రండి. అయ్యా, మీరు కొన్ని మాటలు చూపిస్తూ ఉన్నారు నాయన. అయ్యా, ప్రార్థన చేయకపోతే పాపం అంటూ ఉన్నారు. శోధనలో పడకోకుండా ఉండాలి అంటే ప్రార్థన చేయాలి అంటున్నారు. ఇదిగో నాయన, పట్టుదలిగినటువంటి ప్రార్థన చేయండి అని మీ వాక్యం చదివిస్తా ఉన్నది. నిజంగా నాయన, ప్రార్థనలో ఆలకించే దేవుడవు, ప్రతిఫలాలను ఇచ్చే దేవుడవు. ఈ భూమి మీద చేస్తున్న ఒక మనిషి, సాధారణమైనటువంటి మనిషి చేస్తున్న ప్రార్థనలకి పరమందున్నటువంటి దేవ ప్రతిఫలం ఇవ్వగలిగినటువంటి దేవుడుగా ఉన్నందుకే మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ, ఇదిగో నాయనా తండ్రి, అయా, ముందున్న సమయాన్ని మీకు అప్పచెప్పుకుంటూ నన్ను మీరు బలపరుస్తూ మీ మాటలు ప్రకటిస్తూ ఉండంగా నాలోని మీరుండి మాట్లాడుతూ రమ్మని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అమ్మ అందరూ బాగున్నారా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మంచిది ప్రియులారా, సాధారణమైనటువంటి మన మానవ జీవితంలో చేయబడుతున్నటువంటి ప్రార్థన ద్వారా లేదా చేస్తున్నటువంటి ప్రార్థన ద్వారా ఆ ఉన్నతమైనటువంటి సింహాసనములందు ఆసీనుడైనటువంటి దేవుడు, పరలోకములో ఉన్నటువంటి ఆ గొప్ప దేవుడు, ఈ సర్వ సృష్టిని కలగజేసినటువంటి దేవాతి దేవుడు, తన వాక్కు ద్వారా ప్రపంచమును కలగజేసినటువంటి ఆ దేవుడు నిజంగా ఒక మనిషి ప్రార్థన విని ప్రతిఫలాన్ని ఇస్తాడా, జవాబునిస్తాడా అనేటువంటిది మనం ఆలోచన చేయగలిగితే, బైబిల్లో ఎందరో చేసినటువంటి ప్రార్థనలకి దేవుడు జవాబునిచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు, దేవుడు జరిగించాడు. ప్రియులారా, మనం ఆది కాండం చూసుకొని ప్రకటన గ్రంథం వరకు చూసుకున్నట్లయితే ఎందరో భక్తుపరులు వారు ప్రార్థన చేసినటువంటి వారుగా ఉన్నారు, వారు విజ్ఞాపన చేసినటువంటి వారుగా ఉన్నారు, వారు మొరపెట్టినటువంటి వారుగా ఉన్నారు, వారు విచారణ చేసినటువంటి వారుగా ఉన్నారు. వారు ఆయన సన్నిధిలో తన యొక్క హృదయాలని, వారి యొక్క హృదయాలని కుమ్మరించినటువంటి వారుగా ఉన్నారు. వారు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ యొక్క దేవాతి దేవుని యొక్క పాదాల కాడ వారి యొక్క జీవితాలను సమర్పించుకున్నటువంటి వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, వారు చేసిన ప్రార్థనకు ప్రతిఫలం వచ్చింది, జవాబు వచ్చింది. మరి మనం చేస్తున్నటువంటి ప్రార్థన కూడా జవాబు వస్తుందా రాదా అనేటువంటిది మనం ఆలోచన చేస్తే మనకు కూడా దేవుడు మనం చేయబడిన ప్రార్థనకి జవాబు ఇస్తాడు. ఎందుకంటే ఆయన మాట వినే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. దేవునికి స్తుతి కలుగును గాక. కనుక అట్లాంటి గొప్ప దేవుడు ఈరోజు మనకి దేవుడై ఉన్నాడు గనక ప్రియులారా, చూద్దాము, కొన్ని మాటలు క్లుప్తంగా చూసుకొని ముగించుకుందాము. ఆదికాండం 20వ అధ్యాయంలో 17వ వచనంలో ఒక వ్యక్తి ప్రార్థన చేశాడు. ఆదికాండము 20వ అధ్యాయంలో 17వ వచనంలో ఒక వ్యక్తి ప్రార్థన చేశాడు.
అమ్మ చదువుతారా? 20వ అధ్యాయంలో ఆదికాండం 20వ అధ్యాయము 17వ వచనం. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అమ్మ అబీమెలెకును అతని భార్యను అతని దాసి అయిను అమ్మ బాగు చేయును. అంటే అబీమెలెకు కుటుంబాన్ని దేవుడు బాగు చేయటానికి గల కారణం ఏంటంటే, ఆ కుటుంబంలో ఉన్న సమస్య కానీ, ఆ కుటుంబంలో ఉన్న బలహీనతే కానీ, ఆ కుటుంబంలో ఉన్న వ్యతిరేకతే కానీ, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి సమస్య అయినప్పటికీ వాటి నిమిత్తము ఎవరు ప్రార్థన చేశారట? అబ్రహాం గారు ప్రార్థన చేశారట. అబ్రహాం గారు ఆ ప్రార్థన చేయంగా దేవుడు ఆ ప్రార్థన విని ఆలకించి ఆ అబీమెలెకు కుటుంబాన్ని ఏం చేశాడట? బాగు చేశాడట. దేవునికి స్తోత్రం. అంటే మనం నిజంగా ప్రియమైనటువంటి వారులారా, మన జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదాల కాడ ఉన్నప్పుడు, మనం నిజంగా మొరపెడుతూ ఉన్నప్పుడు ఆయన ఆలకించేటువంటి దేవుడుగా ఉంటాడు. ఆయన సమాధానం ఇచ్చే దేవుడుగా ఉంటాడు. అబ్రహాం గారు ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేశాడు. అందుకని సమూయేలు గ్రంథంలో మనం చూసుకున్నాం కదా, మనమాట ఇతరుల కొరకు లేదా ఇతర కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థన చేయకపోతే మనం పాపం చేస్తున్నట్ట. అందుకని మనము మనకు తెలిసినటువంటి అనేక మంది కుటుంబాల కొరకు లేదా అనేక మంది వ్యక్తుల కొరకు వారికున్న సమస్యల నిమిత్తమైతేనేమి, వారి అవసరతల నిమిత్తమైతేమి, వారికి ఉన్నటువంటి శోధనల నిమిత్తమైతేమి మనం ఏం చేయాలట? ప్రార్థన చేసే వారంగా ఉండాలట. కనుక అబ్రహాం గారు ప్రార్థన దేవుడు విన్నాడు, అబీమెలెకు కుటుంబాన్ని బాగు చేశాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మనందరం కూడా ఎందరో కుటుంబాల కొరకు ప్రార్థన చేసే వారంగా మనం ఉన్నప్పుడు వారి స్థితిని వారి గతిని మార్చగలిగే దేవుడు మనకున్నాడు. కనుక మనము అనేక మంది వారి యొక్క సమస్యల నిమిత్తమైతే, వారి అవసరతల నిమిత్తమైతేమి, వారికి ఉన్న బాధల నిమిత్తమైతేమి మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ప్రియులారా, గమనించినట్లయితే 25వ అధ్యాయం ఆదికాండము 21వ వచనము చూసుకున్నట్లయితే అక్కడ మరొక వ్యక్తి ప్రార్థన చేశాడు. ఇక్కడ అబ్రహాం గారు ప్రార్థన చేశారు, ఒక కుటుంబాన్ని బాగు చేయటం జరిగింది దేవుడు. నిజంగా కుటుంబంలో ఆ యొక్క స్వస్థత లేదా ఆ యొక్క బాగవటం చాలా అవసరమై ఉన్నది ఆ కుటుంబంలో. కనుక దేవుడు ఆ సమయంలో ఆ ప్రార్థన విన్నాడు. చదవండి అమ్మా, ఆది కాండము 25వ అధ్యాయము 21వ వచనము. పాస్టర్ గారు చదవండి.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఎవరి విషయమాట? గొడ్రాలైనటువంటి ఇస్సాకు భార్య విషయమై యెహోవాను వేడుకొనెను. అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, మరొక వ్యక్తి ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నట్లు మనకు కనిపిస్తా ఉన్నది. ఎవరు ఆ వ్యక్తి అని అంటే ప్రియులారా, ఇస్సాకు గారు ప్రార్థన చేస్తున్నారు. తన భార్య అయిన రిబ్కా తన గొడ్రాలుగా ఉన్నప్పుడు అదొక భారమైన సమస్య, అదొక ఘోరమైన సమస్య. అయినప్పటికీ ఆ సమస్య కారణాన్ని బట్టి వారు కృంగిపోలేదు. ఆ సమస్య ఉన్న విధానాన్ని బట్టి వారు నలిగిపోలేదు. ఆ సమస్య ఉన్న విధానాన్ని బట్టి వారు దేవుడేం చేస్తాడులే అనుకోలేదు. కానీ తన కుటుంబంలో ఒక మంచి తీర్మానం యజమానుడైనటువంటి ఇస్సాకు గారు తీసుకొని ప్రార్థన చేసుకున్నారు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, ఆలకించినటువంటి దేవుడు ఇదిగో గొడ్రాలై ఉన్నటువంటి రిబ్కా గారిని దర్శించి తనకి గర్భఫలాన్ని ఇవ్వటానికి ఎంతగానో పూనుకున్నాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు, సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు, సమస్తమును కలగజేసినటువంటి దేవుడు, ఈ భూలోకములో ఉంటున్నటువంటి ప్రతి మనిషిని తయారు చేసినటువంటి దేవుడు గొడ్రాలుని దర్శించాడు. ఇస్సాకు గారు రిబ్కా గారికి మరి ఒక అద్భుతమైనటువంటి సంతానం ఏర్పాటయ్యింది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనుషులకి అసాధ్యమే, మనుషులకి అసాధ్యమైనటువంటి వాటిని దేవుడు సాధ్యపరిచేవాడుగా ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా కొన్ని పరిస్థితులు బట్టి మన ఇంట్లో కానీ, మన గ్రామంలో కానీ, మనకు తెలిసినటువంటి వారి కుటుంబాలలో కానీ కొన్ని అసాధ్యమైనటువంటి వాటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాము. అయితే ప్రియులారా, ఆ విషయమై మనం ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ దేవాతి దేవుడు ఆలకించి ఆ యొక్క అసాధ్యమైనటువంటి వాటిని సుసాధ్యపరుస్తాడు. హల్లెలూయా.
ఇలా ఎందరో ప్రార్థన చేసుకుంటూ వచ్చారు ప్రియులారా. ఎందరో అద్భుతాల్ని వారి యొక్క జీవితంలో కనులారా చూసుకుంటూ వచ్చారు. మరి నిజంగా యెహోషువ కాలములో చూసుకున్నట్లయితే యెహోషువ 10వ అధ్యాయము 12వ వచనములో వారు ఒక యుద్ధం చేయటానికి పూనుకున్నప్పుడు ఆ యుద్ధములో వెలుతురు ఉండాలి అని, ఆ యుద్ధములో వారు గెలవాలని, ఆ యుద్ధములో వారు విజయ వీరులు కావాలని దేవుడికి మొరపెట్టినప్పుడు ప్రియులారా గమనించినట్లయితే దేవుడు సూర్యచంద్రులను ఆపాడు. హల్లెలూయా. అంటే ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, అద్భుతాలను చేయగలిగే దేవుడు. నిజంగా ఆ సమయంలో అది అవసరమై ఉందంటే దేవుడు తప్పక తీర్చగలిగేటువంటి వాడు. ప్రియులారా, మనము న్యాయాధిపతుల్లో చూసుకున్నట్లయితే ప్రియులారా 13వ అధ్యాయం 9వ వచనములో అక్కడ సంసోను తండ్రి ప్రార్థన చేస్తా ఉంటాడు. సంసోను తండ్రి గారి పేరేంటిదమ్మా? మానోహ. ఆయన తన జీవితంలో ఇలాగనే పిల్లలు కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రార్థన కూడా దేవుడు ఆలకించి గర్భద్వారాలు తెరవబడ్డావి. సంసోను అనేటువంటి భక్తుడు భూప్రపంచానికి రావటానికి దేవుడే కారకుడయ్యాడు. దేవునికి స్తోత్రం. హన్నా తన జీవితంలో చేసుకున్న ప్రార్థన దేవుడు ఆలకించి సమూయేలు అనేటువంటి ప్రవక్త ఈ భూప్రపంచానికి రావటానికి గల కారణము దేవుడే కారణం. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రీతిగా ఎంతో మంది పిల్లల కొరకు ప్రార్థన చేసుకున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. గర్భఫలము కొరకు ప్రార్థన చేసుకున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. జెకర్యా ఎలిజబెత్ జీవితంలో కూడా ప్రార్థన ఆ యొక్క దేవదూత విని నీ ప్రార్థన వినబడిందని సమాధానం చెప్పి ప్రియులారా గమనించినట్లయితే యోహాను అనేటువంటి కుమారుడు అనుగ్రహించబడతాడు. ఈ రకంగా ఎన్నో విషయాలలో మనము ప్రార్థనలకి ప్రతిఫలం పొందుకున్నటువంటి వారముగా మనం కూడా ఉండాలి. దేవునికి స్తోత్రం. అయితే ప్రియులారా, ఏలియా కాలములో మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 22వ వచనములో ఏలియా ప్రార్థన దేవుడు ఆలకించి ఒక చిన్న వ్యక్తి చనిపోయినప్పటికను, మూర్ఛిల్లినప్పటికను, కృంగుదలలో ఉన్నప్పటికను, చలనమే లేనటువంటి ఆ జీవములో దేవుడు ఆ జీవమును పోచాడు ప్రియులారా. అంటే ఏలియా గారు ప్రార్థన దేవుడు ఆలకించి ఆ చిన్న పిల్లని బ్రతికించాడు. వ్యాధిగ్రస్తతో ఉన్నది, రోగముతో ఉన్నది, బలహీనురాలుగా ఉన్నది, తనని దేవుడు దర్శించి స్వస్థతనిచ్చి బాగు చేసి లేవనెత్తటానికి గల కారణము ఏలియా అనేటువంటి భక్తుడు ప్రార్థన చేయటమే. హల్లెలూయా. హిజ్కియా తన జీవితంలో ప్రియులారా మరణాకరమైనటువంటి రోగం వచ్చింది. ఆ రోగములో ఉన్నటువంటి వాడు దేవుడి వైపు చూశాడు, కన్నీరు కార్చాడు. దేవుడు ముందు తన యొక్క స్థితిని ఏంటో చెప్పుకున్నాడు. అప్పుడు దేవుడు ఆ ప్రార్థన, కన్నీటి ప్రార్థన ఆలకించి 15 సంవత్సరాల ఆయుస్సును పొడిగించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఎందరో వారి జీవితాలలో ప్రియులారా అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు జరుగుతూ ఉన్నవి. రెండవ రాజుల గ్రంథములో హిజ్కియా కన్నీరు కార్చాడు. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనములో ఏలియా ప్రార్థన విని ప్రియులారా దేవుడు వర్షాన్ని కురిపించాడు, స్వస్థతనిచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మన జీవితంలో ప్రార్థన చేస్తూ ఉన్నాము, ఒకవేళ ప్రతిఫలం రావట్లేదు అని అంటే ఒకే ఒక కారణము నేను చెప్పి ముగిస్తాను. ఏంటిది ఆ కారణం అని అంటే దేవుడికి ఇష్టమైనటువంటి వారముగా లేకపోవటమే ఆ కారణం. మేము ప్రార్థన చేస్తున్నాము కానంటే మన లైఫ్ స్టైల్, మనం బ్రతికే విధానము దేవుడికి వ్యతిరేకంగా తెలుసో తెలియకో ఏవైనా పొరపాట్లు, ఈ లోకానికి సంబంధించినటువంటి ఆలోచనలు కానీ, లోకానికి సంబంధించిన నడవడిక కానీ, లోకానికి సంబంధించిన చూపులు కానీ, లోకానికి సంబంధించిన మాటలు కానీ, లోకానికి సంబంధించిన తినే విషయములో కానీ, త్రాగే విషయములో కానీ, అలా మనం ఏమన్నా ఒకవేళ పొరపాటు చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థన అంగీకరించబడదు. ప్రియమైనటువంటి వారులారా, ఆనాడు వారు చేశారంటే దేవుని ఎదుట వారు భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉన్నారు. వారు దేవుని ఎదుట ఆయన వినగలిగేటువంటి ప్రార్థన చేసి ఉన్నారు. ఈరోజు ప్రియులారా, మరి చిన్నవాటికి కూడా ప్రార్థన చేయటం అనేటువంటిది చేసుకోవాలి, తప్పులేదు. కానీ అది నిజంగా మనకి అవసరమై ఉన్నదా లేదా, అది నిజంగా మనకి కావాలా లేదనేటువంటిది మనం ఆలోచన చేయాలి. ఎవరికో ఏదో ఉన్నదని మనకి కావాలని మనం ప్రార్థన చేయటం కాదు. మనకి ఏదైతే అవసరత ఉన్నదో మనం అడగక మునిపే మన తండ్రి అయినటువంటి దేవుడికి తెలుసు. హల్లెలూయా. కనుక ప్రియులారా, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఏమిటి అని అంటే, ఎందరో జీవితాలు మనం చూసాము. పిల్లలు లేనటువంటి తల్లిదండ్రులు ప్రార్థన చేసుకున్నప్పుడు పిల్లల్ని ఈ భూలోకానికి పంపించినటువంటి దేవుడిగా, అనుగ్రహించిన దేవుడిగా ఉన్నాడు.
అదే దేవుడు ప్రియమైనటువంటి వారులారా, బలహీనుడిగా ఉన్నప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు, వ్యాధితో ఉన్నప్పుడు, రోగాలతో ఉన్నప్పుడు ప్రభు పాదాల కాడ వారే మొరపెట్టగా, వారే విజ్ఞాపన చేయగా, వారే ప్రార్థన చేయగా, వారే కన్నీరు కారవగా, వారే ఉపవాసం ఉండగా వారి ప్రార్థన దేవుడు ఆలకించి వారిని బాగు చేసిన దేవుడుగాను, వారిని స్వస్థతపరిచిన దేవుడుగాను, వారికి విడుదలనిచ్చిన దేవుడుగా ఉన్నాడు. ఈరోజు మనం కూడా ప్రియులారా, చాలా మంది గర్భఫలాలు లేక ఉన్నారు, చాలా మంది కుటుంబ సమస్యలతో ఉన్నారు, అనారోగ్య పరిస్థితితో ఉన్నారు, అనేకమైనటువంటి బలహీనతలు ఎంటాడుతా ఉన్నవి. చేయాల్సిన పని ఏంటంటే ప్రార్థన. ఏం చేయాలమ్మా? ప్రార్థన చేసుకోవాలి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. కనుక ప్రియులారా, మరి కొర్నేలు కుటుంబంలో కూడా తను ప్రార్థన చేసినప్పుడు తన ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు. ఈరోజు మన కుటుంబంలో ప్రార్థన అనేటువంటిది జరుగుతూ ఉన్నదా లేదా? ఉదయకాల సమయంలో నీవు ప్రార్థన చేస్తున్నావా లేదా? నీ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేసుకోవాలి, నీ పిల్లల కొరకు ప్రార్థన చేసుకోవాలి, నువ్వు చేయబోతున్న పని కొరకు ప్రార్థన చేసుకోవాలి, నీవు నీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి ఆ గృహ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంత ప్రజల కొరకు ప్రార్థన చేయాలి. నీవు ఆత్మీయత జీవితంలో ఎదగటానికి ప్రభువుని కొన్ని ఆత్మ వరాలు అడగాలి. నీవు ఆయన సన్నిధిలో స్థిరముగా బలముగా ఉండటం కొరకు నీకు నీవే ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని పట్టుకొని ఈ భూలోకములో యుద్ధం చేయాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యం ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. కనుక ఈరోజు మన జీవితంలో మనం చాలా మందిని చూస్తూ ఉంటాము, ప్రార్థన చేస్తూ ఉంటారు కానీ ప్రతిఫలం రాదు. కారణం ఏంటంటే ఏదో పొరపాటు జరుగుతూ ఉన్నది, మధ్యలో ఏదో జరగరాంది జరుగుతూ ఉంది. మనకు తెలియొచ్చు, మనకు తెలియకపోవచ్చు, మనం తెలిసి చేయొచ్చు, మనం తెలియక కూడా చేయొచ్చు ప్రియమైన వారులారా. కనుక ఈరోజు మనం అవి సరి చేసుకునే వారంగా ఉండాలి. ఈరోజు మనము అవేంటిదో గుర్తుపట్టే వారముగా ఉండాలి. గమనిద్దాం ప్రియులారా, ప్రార్థన ఒక మనిషి చేసినప్పుడు ఇదిగో పరలోకములున్న దేవాది దేవుడు ఆలకిస్తాడు, జవాబునిస్తాడు. ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే, కానీ ప్రార్థన చేసినప్పుడు వర్షాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. యెహోషువ మనలాంటి స్వభావం కలిగిన మనుషుడే, ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్రులు ఆపబడ్డాయి. ప్రియులారా, అబ్రహాము మనలాంటి స్వభావం కలిగిన వాడే, ప్రార్థన చేసినప్పుడు ఇదిగో ఒక కుటుంబం బాగుపడ్డది. యాకోబు గారు ప్రార్థన చేసినప్పుడు ప్రియమైనటువంటి వారులారా గొప్ప కార్యాలు జరిగాయి.
ఇదిగో పౌలు గారు ప్రార్థన చేసినప్పుడు, తిమోతి గారు ప్రార్థన చేసినప్పుడు, తీతు గారు ప్రార్థన చేసినప్పుడు, ప్రియులారా ఇలాగా ఎందరో ప్రార్థన చేసినప్పుడు అనేకమైనటువంటి గొప్ప కార్యాలు జరిగినాయి. వారందరూ దేవుడికి ఇష్టంగా ఉండి ప్రార్థన చేశారు. ఏ ఒక్కరు కష్టంగా ఉండి అయిష్టంగా ఉండి ప్రార్థన చేయలే. కనుక వారు ప్రార్థన ఆలకించాడు, వారు ప్రార్థనలు అంగీకరించాడు, వారి ప్రార్థనలకి జవాబులు వచ్చాయి. ఈరోజు మన ప్రార్థన కూడా జవాబు రావాలని అంటే మనము శిరస్సు మొదలుకొని పాదం వరకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పాదాల కాడ సమర్పించుకున్నటువంటి వారముగా ఉండాలి. కొన్ని మాటలు దేవుడు మన హృదయాలలో ఫలింపు చేయనుగాక. ప్రార్థన చేసుకుందాము. ఎన్నో విషయాలు మన మధ్యలో ఉన్నాయి ప్రియులారా. అందరూ కూడా మోకరిద్దాము, ప్రార్థన చేసుకుందాము. దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మరి.